ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబాగారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, బిడ్డా, నీ జీవితాన్ని ఒక మేలిమి బంగారంలా అందించబోతున్నాను. ఆనందంగా స్వీకరించు తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని బాబాగారు అంటున్నారండి. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక గొప్ప అదృష్టాన్ని అయితే తీసుకువచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, నీ జీవితాన్ని
ఒక మేలిమి బంగారంలా అందించబోతున్నాను, ఆనందంగా స్వీకరించు తల్లి, ఎట్టి పరిస్థితుల్లోనూ జార విడుచుకోవద్దు అని గొప్ప అదృష్టాన్ని అయితే తీసుకువచ్చారండి. ఈ సందేశంలో బాబాగారు తన బిడ్డలతో ఈ విధంగా చెప్తున్నారు. తల్లి, బాబాగారు చెప్పినట్టు ఖచ్చితంగా తన బిడ్డలకైతే ఒక మంచి భవిష్యత్తును ప్రసాదిస్తారు. దానికి సంబంధించినటువంటి మార్గాలను కానీ అవకాశాలను కానీ బాబాగారు ప్రతిరోజు తన బిడ్డలకు చెబుతూనే ఉంటారు, చూపిస్తూనే ఉంటారు. మనం జాగ్రత్తగా వాటిని పరిశీలించి ఆ మార్గంలో వెళ్ళాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. అప్పుడే మనం ఏ విధంగా అయితే బాబాగారిని మన జీవితాన్ని ఉండాలని అడుగుతూ ఉన్నామో అంతకంటే అద్భుతమైనటువంటి జీవితం మనకు పొందగలం. అందులో ఎలాంటి సందేహము లేదండి. బాబాగారు ఇచ్చేటువంటి ప్రతి అవకాశాన్ని ఎవరైతే వినియోగించుకుంటారో వారు తప్పకుండా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారని చెప్పడానికి ఎలాంటి సందేహము లేదు. ప్రతి ఒక్క బిడ్డ, ఏ ఒక్క బిడ్డో దీనికి పరిమితం కాదండి. ప్రతి ఒక్కరికి కూడా, తన బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా బాబాగారు ఈ అవకాశాలు ఇస్తూనే ఉంటారు. ప్రతిరోజు కూడా తన బిడ్డలకు జాగ్రత్తలు చెబుతూనే ఉంటారు. వచ్చే ప్రమాదాల గురించి, రాబోయేటువంటి సమస్యల గురించి, వాటిని ఎలా ముందుకు దాటుకొని వెళ్ళాలో కూడా బాబాగారు ఆ పరిష్కారాలు కూడా తన బిడ్డలకు చెబుతూనే ఉన్నారు. సమస్యలను ఎలా తప్పించుకొని వెళ్ళాలి, ఒకవేళ సమస్యల్లో పడిపోతే దాని నుండి ముందుకు ఎలా వెళ్ళాలి, ఇలా ప్రతి ఒక్క విషయం చిన్న పిల్లలకు చెప్పినట్టు తన బిడ్డలకు చెబుతూనే ఉంటారు. ఎవరైతే బాబాగారి మాటలు విని కొంచెం జాగ్రత్తగా ముందు చూపుతూ ఉంటారో వారు ఈ సమస్యలన్నీ కూడా వీటిని దాటుకొని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. తప్పించుకొని మరి కొంతమంది మాత్రం వారి పరిస్థితుల దృశ్యానో లేదంటే వారి చుట్టూ ఉన్నటువంటి పరిసరాల దృశ్యానో బాబాగారి మాటలను ఆ సమయంలో గుర్తించలేరు. అందుకే సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎదుర్కోవాల్సి వచ్చిన చాలా దృఢంగా ఎదుర్కోవాలండి. చాలా బలంగా తయారవుతారు అలాంటి బిడ్డలు. అందుకే బాబాగారి యొక్క మానసిక స్థైర్యాన్ని కూడా ఎంతో ఎక్కువ ఇస్తారు, ఎంతో ఎక్కువగా ప్రసాదిస్తారు, ఎంతో ధైర్యాన్ని ప్రసాదిస్తారు. దానికి తోడు బాబాగారే వారి వెంట నుండి ఆ సమస్యల నుండి బయటకు తీసుకువస్తారు. ప్రతిరోజు ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలి అని చెప్పి కూడా ఏదో ఒక మార్గాన్ని తన బిడ్డలకు చూపిస్తూనే ఉంటారు. అంటే దీనికి దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే, బాబాగారి మాట విని ఎవరైతే ముందు చూపుతో ఆ కష్టాలను తప్పించుకొని ముందుకు వెళ్ళిపోతారో వాళ్ళు ఎదుగుతారో, అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్లు చేసి ఆ సమయాల్లో ఇరుక్కుపోయిన బిడ్డలను కూడా బాబాగారు చూపించినటువంటి పరిష్కార మార్గంలో నడవగలిగితే తప్పకుండా వాళ్ళు కూడా వారు కోరుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకుంటారు. అంటే ప్రతి ఒక్క బిడ్డకి కూడా బాబాగారు అవకాశాన్ని ప్రసాదిస్తారు. వాళ్ళని ఒక గొప్ప స్థానంలో నిలబెట్టే బాధ్యత బాబాగారు తీసుకుంటారు. ఏ ఒక్కరూ కూడా దీనిని మినహాయింపు కాదండి. ప్రతి ఒక్కరికి మాట విన్నా సరే వినకపోయినా సరే వారికి మళ్ళీ మళ్ళీ అవకాశాలు ఇచ్చి వారిని మంచిగా మార్చుకొని ఒక మంచి లక్ష్యాన్ని వారు నిర్దేశించినప్పుడు ఆ లక్ష్యాన్ని చేరుకునే విధంగా బాబాగారు ప్రతి ఒక్కొక్క బిడ్డకు వెనకాల ఉంటారండి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ బిడ్డ గుర్తించుకోండి ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే మీకు ఒంటరి అనిపిస్తే ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, బాబాగారి బిడ్డలు ఎప్పుడూ కూడా ఒంటరి వారు కాదు. ఆ తండ్రి ఎల్లవేళలా తన బిడ్డలకు తోడుగా ఉంటారో. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, సమస్త ఈ లోకాలనే పరిపాలించేటువంటి బాబాగారు మనకు తోడు ఉండగా మనం ఒంటరిని ఎలా అవుతాం చెప్పండి? అలాంటి ఆలోచన మీ మనసులోకి రానివ్వద్దు. ఈరోజు మీకు ఏదైనా పొరపాటు, ఏదైనా ఇబ్బంది కలిగితే అది ఏదో ఒక విధంగా మనం చేసిన పాపకర్మల వల్ల కావచ్చు, లేదంటే మనం నిర్లక్ష్యం వల్ల కావచ్చు, ఏదైనా ఇబ్బంది కలిగితే మీరు బాధపడవద్దు. ఎందుకంటే అట్లా రాసిపెట్టి ఉంది అక్కడ, అలా జరగటాన్ని అలా జరగాలని అయితే దాని నుంచి బయటపడే మార్గం కూడా బాబాగారే చూపిస్తారు. మిమ్మల్ని స్వయంగా ఆ తండ్రి తన చేతులతో తీసుకెళ్ళి మీకు ఒక మంచి దారిని చూపిస్తారండి. అర్థమైందా ఫ్రెండ్స్? అయితే ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలి అనుకుంటున్నారో, ఎలాంటి జీవితాన్ని ఇవ్వబోతున్నారు అంటే ఒక మేలిమి బంగారం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు అందించబోతున్నాను అని బాబాగారు ఈరోజు మనకు చెప్పారు కదా. అంటే మనం చేసినటువంటి ఏవైనా చిన్న చిన్న తప్పుల కారణంగా మనం ఏమైనా కష్టాలు అనుభవిస్తూ ఉంటే వాటన్నింటినీ కూడా తీసేసి మీ తప్పులన్నింటినీ కూడా ప్రక్షాళన చేసి ఒక మేలిమి బంగారం లాంటి దగదగ మెరిసేటువంటి ఒక మేలిమి బంగారం లాంటి జీవితాన్ని తన బిడ్డలకు మళ్ళీ ప్రసాదిస్తానని చెబుతున్నారు. ఇక్కడ నుంచి అలాంటి జీవితాన్ని ఎవరైతే ఏ బిడ్డలైతే పొందారో ఆ సమయం నుంచి కూడా మరి ఏ తప్పు చేయకుండా బాబాగారి మాటలను శ్రద్ధగా పాటిస్తూ మీకు ప్రసాదించినటువంటి ఆ బంగారం, ఆ విలువైన బంగారం లాంటి జీవితాన్ని అలాగే కొనసాగించాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్తున్నారో తెలుసా? బిడ్డ, ఈరోజు నేను నీ కోసమే వచ్చానమ్మా. ఈ ప్రపంచం అంతా నేను ఉన్నాను. నీ జీవితంలో నీతో పాటే నేను కూడా నడుస్తూ ఉన్నాను. ఇక నీ జీవితం నువ్వు అనుకున్నట్లు మారబోతుంది తల్లి. నీ భారాలన్నీ మోయడానికి నేను సిద్ధంగా ఉన్నాను బిడ్డ. నువ్వు ఎప్పుడు ఏం చేయాలి అనేది కూడా నేను నీకు చెబుతూనే ఉన్నాను కదా. ఇక నీకెందుకు తల్లి భయం? నువ్వు ఇష్టపడిన జీవితాన్ని నీకు అందించాలని నేను అనుకున్నానమ్మా. కాబట్టి ఇక నువ్వు ఆనందంగా ఉండు. ఏ సాయి తండ్రిని తలుచుకుంటా తలుచుకుంటూ ఉండు. అప్పుడే నీలో ఉన్న తీరని సమస్యలకు నేను ఒక మంచి తీర్పును ప్రసాదిస్తాను బిడ్డ. ఎవరి దగ్గర నుంచి వివాదం, కోపం వద్దు తల్లి. ఎందుకంటే ఈ ప్రపంచంలో ఎంతోమంది వారి వారి జీవితాల్లో విసుగు చెంది ఉన్నారమ్మా. అలాంటి ఎంతోమంది నా దగ్గరకు వచ్చారు. కాబట్టి దయచేసి నీ అందమైన జీవితాన్ని ప్రశాంతంగా జీవించు. గందరగోళం చేసుకోకు బిడ్డ. ఎటువంటి కష్టాలైనా సరే ఎదురించి పోరాడాలి. అందుకు తగిన సామర్థ్యం నేను నీకు ప్రసాదించానమ్మా. ఆ ధైర్యాన్ని కూడా నీకు ప్రసాదించాను. అది ఎప్పుడూ నువ్వు గుర్తుపెట్టుకో. దేనిని చూసి భయపడకు. మరొక విషయం తల్లి, ఎల్లవేళలా ప్రతి సందర్భంలో నేను నీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటానమ్మా. అది గుర్తుపెట్టుకో. ఏ రోజు కూడా సాయి తన బిడ్డలను వదలడు. తన బిడ్డలకు చేతులు పట్టుకొని నడుస్తూ ఉంటాడు. అర్థమవుతుందా? నువ్వు ఇప్పటి వరకు ఎన్నో సమస్యలు, ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నావు కదా. వాటన్నింటినీ తలుచుకొని దిగులు పడకు, భయపడకమ్మా. నీ సాయి తండ్రిని నేను నీతో ఉండి మేలిమి బంగారం లాంటి నీ జీవితానికి నేను నీకు అందిస్తాను. అతి త్వరలో అందిస్తానమ్మా. నిజమే తల్లి, నేను ఎన్నోసార్లు నా వాక్కులు నీకు చెప్పాను కదా బిడ్డ. నీ జీవితం నీది మాత్రమే కాదు, మన ఇద్దరిది. నీ చెయ్యి అసలు నేను వదలను. నా చేతిలో ఉన్న నీ జీవితాన్ని కూడా నేను వదలనమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. చూడమ్మా, ఏ ప్రపంచంలో ఏదీ కూడా నీకు వ్యతిరేకంగా జరగదు. నేను అలా జరగనివ్వను. ప్రతి ఒక్క దాన్ని నీకు అనుకూలంగానే మారుస్తాను బిడ్డ. అంతా మారుతుంది తల్లి. అన్నీ నువ్వు అన్నట్లుగానే జరుగుతాయి. అది అలానే జరుగుతుందని నీ బాబా అలానే జరిపిస్తారని నువ్వు విశ్వసించు. ఆ నమ్మకాన్ని కోల్పోకు. నేను నమ్మకమైన ఆలోచనలో మాత్రమే నీకు కోరికలు తీర్చేలా చేస్తాను. నువ్వు మేలిమి బంగారం లాంటి జీవితాన్ని పొందాలని అనుకుంటున్నాను కదా.
నువ్వు అనుకున్నట్లే జరుగుతుంది తల్లి. అన్నీ నేను సరిచేస్తానమ్మా, నువ్వు దిగులు చెందవద్దు. కాబట్టి ఈ సందర్భాన్ని చూసి భయపడకు. కాలం, సందర్భం ఇవన్నీ కాలానుగుణంగా మారుతూనే ఉంటాయి. నువ్వు ప్రశాంతంగా ఉండు తల్లి. అన్నీ నాకు అప్పగించావు కదా, ఇక దేని గురించి నువ్వు ఆలోచించకు అని బాబాగారైతే ఈరోజు మనకు ఇలా చెప్తున్నారండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.